సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ కోనేటితోపు గిరిజన కాలనీ వాసులు శనివారం తమకు కేటాయించిన యాభై సెంట్లు శ్మశాన భూమికి హక్కులు కల్పించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని మీడియాతో మాట్లాడారు. గతంలో పన్నూరు కృష్ణారెడ్డి ఒక ఎకరా పొలంను శ్మశానానికి కేటాయించినప్పటికీ ఆయనకు పరిహారం రాకపోవడంతో ఉన్నపలంగా ఆ భూమిలో పాతిపెట్టిన కళేబరాలతో సహా తీసేసి పాత శ్మశాన పొలాన్ని స్వాధీనపరుచుకొని ఆ పొలంలో ప్రస్తుతానికి వరి సాగుకు ఉపయోగిస్తున్నారు. అప్పుడు గిరిజనులు శ్మశానం కోసం పోరాటం చేయగా గ్రామస్తుల కోరిక మేరకు స్థానిక నేత దగ్గర యాభై సెంట్లు గుంటను కొనుగోలు చేసి ఈ పొలమునే శ్మశానంగా వాడుకోమని తెలిపారు. అయితే ఆ గుంట దాదాపు ఐదడుగుల లోతులో ఉంది. దానికి మట్టి తోలి లెవలింగ్ చేయకుండా ఉండడంతో చనిపోయినప్పుడు ఖననం చేయడానికి ఇబ్బందిగా ఉందని, అందులో నీరు ఎక్కువగా ఉందని గిరిజనులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. శ్మశాన స్థలానికి సంబంధించిన భూమిని పూర్తిగా హక్కులు కల్పించి వారికి అగ్రిమెంట్ చేసి ఇవ్వాలని శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని జిల్లా కలెక్టర్ను తహసీల్దార్కు విజ్ఞప్తి చేశారు.
కోడూరు పంచాయతీ మేము గిరిజన కాలనీలు మేము ఫస్ట్ కాడి నుంచి తరం తరాలు వచ్చే తరం తరాలు వచ్చే మాది ఎకరాన్ని వంద సంవత్సరాల నుంచి ఆ గడ్డ అట్టే ఉంది. దాన్ని వాళ్ళు తోచేస్తా ఉంటే మేము పోయి అడిగితే న్యాయం ఏంది మాకు తోచేస్తుండ్రు మా మా గురించి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మీ ఖాతాలు వేయి ఎత్తుకొచ్చి ఆడ పెడితే మీకు మేము ఆపెడతామని చెప్పని అని మొత్తం తోలేసాడు. దెబ్బకి కాలు సేనారెడ్డి ఆమె నాడికొచ్చి కొద్దిగా బిట్టిచ్చాడు, దాన్ని కూడా సొంతం చేసుకున్నాడు. ఆమె మళ్ళీ వచ్చి ఈ మధ్య గుంటలో వచ్చి ఈ గుంటలో ఇచ్చాడు. ఈ గుంటలో సూపుడికి రెండు టొక్కులు దోసి ఆడికాడికి మానేసాడు. ఆమెన ఈ కాగితాలు కూడా ఈయన మా మాలాసం బుద్ధిరెడ్డి కాడ ఆ కాగితాలు ఆడ నిలబడిపోండాయి. అది కావాలని మేము కోరుకుంటున్నాం. దీనికి కూడా మట్టి దోలాలని కోరుకుంటున్నాం. అది ఈ ఎమ్మెల్యేలు మాకు వచ్చే ప్రెసిడెంట్లు వాళ్ళ తరఫున జరగాలని పోరాటం.
మాది నెల్లూరు జిల్లా టీపీకోట మండలము కోడూరు పంచాయతీలోని కోనేటితోపు గిరిజన కాలనీ. ముందంటే ఇది మాది ఈదూరు కృష్ణారెడ్డి గారు అని అతను మాదని చెప్పి లాక్కున్నాడు. ఇప్పుడు ఇదేమంటే మారవరెడ్డి శ్రీనివాసరెడ్డి మారవరెడ్డి బుజ్జిరెడ్డి గారి మీద అగ్రిమెంట్ చేశారంట. దీన్ని తీసిచ్చిన తర్వాత అది మాదని చెప్పి లాక్కుని ఇక్కడ తీసిచ్చారు. తీసి దాన్ని కూడా వాళ్ళ పేరు మీద రాసుకున్నారు. మారవరెడ్డి బుజ్జిరెడ్డి గారి పేరు మీద రాశారండి అగ్రిమెంట్ అని సమాచారం ఉంది. మాకు గత వంద సంవత్సరాల నుంచి మా గిరిజనులు పెద్దల నాటి కాలం నుంచి ఒక ఎకరం శ్మశాన వాటికి ఉండేది. అది ఈ గత ప్రభుత్వంలో కొంతమంది ఆ మా పొలం మాది అని చెప్పి రైతులు పిక్కున్నారు. అంటే వీళ్ళ దగ్గర వీళ్ళు ఎస్టీలు కాబట్టి వీళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు. వీళ్ళని అడిగారు, కానీ వీళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేకపోయేటట్టుకే వీళ్ళు ఇది మా మాదని ఈ పొలం అని చెప్పి వాళ్ళ దగ్గర లాక్కున్నారు. వీళ్ళు కూడా చాలాసార్లు మండల ఆఫీసులు తిరిగారు, పంచాయతీలు తిరిగారు, ఎమ్మెల్యేల గారి దగ్గర తిరిగారు. వీళ్ళ గురించి ఎవరు వీళ్ళు మొర పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు కూడా మేము మన ఎమ్మెల్యే సోమిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము ఇది ఇట్లా జరిగింది సార్ అని చెప్పి చెప్పుకున్నాము. వాళ్ళు అది తీసుకొని తర్వాత ఇంకో ఎకరం ఇంకో ఆరు ఎకరం స్థలం తీయించారు. తీయించి కూడా ఆ స్థలాన్ని వాళ్ళ మీద అగ్రిమెంట్ చేసుకున్నారు. అది వీళ్ళ గ్రామానికి చేయమని మేము ఇప్పుడు అర్జీ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు కూడా వెళ్ళి కలిసాము, కలుస్తాము. వీళ్ళు ఈ మొన్న వర్షాలు అయితే ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయారు ఈ మధ్య. వాళ్ళని పూడ్చడానికి మట్టి తీస్తే శవం పైకి లేస్తుంది. వాళ్ళు అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లా. ఇప్పుడు కూడా చూడండి, మీరైనా వచ్చి చూడండి, మీరే మిత్రులందరూ, ఆ శ్మశానం అంతా నీళ్ళు వచ్చేస్తున్నాయి. దాన్ని మట్టి తోలించి మాదే అయిన తర్వాత మేము మట్టి తోలించుకొని క్లీన్ చేస్తాం. మళ్ళీ కూడా ఇప్పుడు ఒకవేళ మేము అన్ని చేసుకున్న తర్వాత రేపు మళ్ళీ మాదని పోయినసారి జరిగినట్టు జరుగుతుందని భయపడుతున్నారు బాగా. వీళ్ళు ఎస్టీ అయినందువల్ల వీళ్ళకి మేము కూడా సపోర్ట్గా ఉండి దీన్ని ఒకరం చేయమని చెప్పి పెద్దాన్ని గట్టిగా అడిగాము. మళ్ళీ కూడా ఎంఆర్ఓ గారిని, ఈఆర్ఓ గారిని, మన పంచాయతీలో సెక్రటరీ గారిని అందరూ అడిగి దీన్ని ఏ విధంగా చేయాలో మీ అందరు సలహా తీసుకోవాలి, అందరూ సలహా తీసుకొని చేయాలనుకుంటున్నాం.